ఎక్స్పెక్టేషన్ చెప్పాను కానీ బ్రో, నాకు నేను యాక్చువల్గా NTR ఫ్యాన్ బ్రో.
నేను క్వశ్చన్స్ అడిగితే నువ్వు ఆన్సర్
NTR అదే చెప్పు, అడుగు.
అని ఎలా ఉందన్న దేవరా?
దేవరా నేను వచ్చిన సాంగ్ అయితే NTR మళ్ళీ పాత NTR చూసినట్టుంది అనమాట. సాంగ్ కానీ డ్యాన్స్ కానీ స్టెప్స్ కూడా మంచిగా కంపోజిషన్ ఉంది, మాస్టర్ బాగా చేశారు. అండ్ నాకైతే సాంగ్ ఎక్కడో చిన్నగా విన్నట్టు అనిపించింది సాంగ్ అయితే. బట్ ఓవరాల్గా సాంగ్ అయితే చాలా ఎక్కిపోయింది అనమాట. చాలాసార్లు చూశాను సాంగ్ ఇప్పటికైతే. అది
NTR లుక్స్ కానీ డాన్స్ కానీ ఎలా అనిపించాయి అన్న?
ఆ లుక్స్ చెప్పాలని అసలు లేదు భయ్యా, లుక్స్ చాలా బాగా కేర్ తీసుకొని తీశారని అర్థమైంది.
అన్న సినిమా ఈ రికార్డ్ మొత్తం అన్ని రికార్డ్ బ్రేక్ చేశా అన్న.
రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా అనేది అది మనం చెప్పలేము బ్రో. సినిమా రిలీజ్ అయిన వరకు ఏది ఎక్స్పెక్ట్ పెట్టుకోలేము. ఎందుకంటే ఇప్పుడు ట్రైలర్ చూసింది, ట్రైలర్ చూసి మనం ఏది డిసైడ్ చేయలేము, సాంగ్ చూసి డిసైడ్ చేయలేము. ఇప్పుడు సినిమా వచ్చిన తర్వాత ఆడియన్స్ అందరు చూసిన తర్వాత అది వాళ్ళ డెసిషన్, అది మనందరం ఒక్కటే ఒక్కరు చేసింది అది కాబట్టి చెప్పలేము.
నాకు థౌసండ్ క్రోర్స్ కొడుతుంది అన్న మూవీ.
మేబీ మేబీ
ఫైట్స్ అన్ని ఎలా అనిపించాయి అన్న?
ఫైట్స్
టీజర్లో ఇట్లా
అవి ఎక్స్పెక్టేషన్ బ్రో. మనకి చూసిన ప్రతిసారి నేను నేనైతే NTR ఫ్యాన్ అయితే నాకు చూసిన ప్రతిసారి హైప్ ఎక్కేస్తుంది బ్రో. హైప్ ఎక్కినట్టే ఉంటుంది సినిమా. నాకు ఆ టీజర్ చూసినప్పుడు అట్లా అనిపించింది, ట్రైలర్ వచ్చినా అదే అనిపిస్తుంది. NTR ఫ్యాన్స్ అయితే ఎవరైనా ఇట్లా చెప్తారు. యాజ్ ఏ ఆడియన్గా చెప్పాలంటే మాత్రం అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. జరగచ్చు, థౌసండ్ క్రోర్స్ రావచ్చు, ఫైట్స్ గట్టిగా అవ్వచ్చు, ఫైట్స్ ఫైట్స్ అయితే పక్కా ఉంటాయి బ్రో, అది తెలిసిన విషయమే. ఫైట్స్ కామన్గా అయితే నార్మల్గా అయితే ఉండవు.
విజువల్స్ ఎలా అనిపించింది bro?
Visuals nice bro, visuals కూడా చాలా బాగా కేర్ తీసుకున్నారు. కానీ కొరటాల గారు NTR డైలాగ్స్ నేను చెప్పను బ్రో, ఎందుకంటే పెట్టిన పేరు కదా NTR అంటే.
ఆ డైలాగ్స్ అన్ని ఎలా అనిపించాయి అన్న NTR?
డైలాగ్స్ కానీ డ్యాన్స్ కానీ డెలివరీ, డైలాగ్ డెలివరీ కానీ అది ప్రత్యేకంగా చెప్పాలని అవసరం లేదు. అది మనకి ఇండియన్ బాక్స్ ఆఫీస్ మొత్తం తెలుసు.